నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు అధ్యక్షుడిగా గౌరవనీయులు అన్నగారు విద్యు దత్తాత్రేయ గారు మరియు కాళీ ధర్మపురి గారు కార్యదర్శిగా ఎంతో పోటీ ఉన్న, ఎందరో పాల్గొనడానికి వచ్చిన ఆర్మూర్ నుంచి విద్యు దత్తాత్రేయ గారి పేరు నామినేషన్ వేసిన రోజే వాళ్ళు అనుకున్నారు ఏకగ్రీవం అవుతుందని చెప్పేసి. నిజామాబాద్ టౌన్లో ఉన్న అరవై నాలుగు టర్పలు కానీ, కాన్ జిల్లాలో ఉన్న నియోజకవర్గ ఐదు నియోజకవర్గాలు ఉన్న అధ్యక్షులు గారి వారు కానీ అన్నగారిని ఏకగ్రీవంగా చేసుకోవడమే ఉత్తమం అని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ నూటికి నూరు శాతం మద్దతు తెలుపుతూ ఏకగ్రీవానికి సహకరించినందుకు వారందరికీ ఆర్మూర్ నుంచి వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా అన్నగారు సేవా దృక్పథంతో చాలా ఇంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి సేవా దృక్పథంలో ఉన్నారు కాబట్టి అతనికి ఇంకా ముందు పద్మశాలి కుల బాంధవులకు చాలా చేయాలని చెప్పేసి ఉన్న కోరిక ఉన్నందున వారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవులు వారి వారి కష్ట సుఖాలు అన్నగారు బాధ్యతగా పాలు పంచుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఎల్లవేళలా పద్మశాలి కుల బాంధవులకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై మార్కండే.
ఇక్కడ హాజరైనటువంటి నిజామాబాద్ పట్టణ సిటీ సభ్యులు, ప్రముఖులు అంతా విఐపీసీ ఇక్కడ ఉన్న వాళ్ళు నెలకొకసారి మనం కలవడం జరుగుతుంది. వారికి మొదటిగా నా ప్రణామాలు, పాదాభివందనాలు. ఆ తర్వాత నా కుటుంబ కుల దైవానికి, ఆ తర్వాత కుల సభ్యులకు, ఆ తర్వాత నా కులానికి నా యొక్క పాదాభివందనాలు. నేను ఎప్పుడు సేవ అంటే చిన్నప్పటి నుంచే నాకు అది అలవాటు. ఇప్పుడు కూడా నేను చేస్తున్నటువంటి వ్యాపారంలో కొంత పర్సంటేజ్ తీసి పక్కకు పెట్టి అవి దాన ధర్మాల కింద నా పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నా, నేను కూడా చేస్తూనే ఉన్నా. అంటే అది నా పిల్లలకు, నా మన్మలకు కూడా ఆ బుద్ధి రావాలని చెప్పి ఆ మార్కండేయుని మా పాదము వందనాలు చేస్తున్నా. మీకు కూడా మీ ఆశీస్సులు ఆ పిల్లలకు కూడా ఉండాలని చెప్పి పాదాభివందనాలు.
బంద్ చేయాలి.
జై మార్క్.
జై మార్కండేయ.
సార్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇదంతా అంటే ఆర్మూరే ఇక్కడ ఉంది, ఆర్మూరే ఇక్కడ ఉంది, ఇంకా ఎక్కడ లేదు. అయితే ఇందాక మనం అనుకున్నాం సార్, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అంటే మండలం అప్పుడు లేదు, ప్రాంతీయ సంఘాలు ఉండే, ఆ తర్వాత తాలూకా సంఘాలు, నిజామాబాద్ సంఘాలు, ఎవరికి ఎవరికి సంఘ అధ్యక్షులు చేస్తున్నాం, బాధ్యతలు ఇస్తారు. అసలు ఏం చేయమంటుండ్రు? కులాధ్యక్షుడు ఉన్నాడు, కులాధ్యక్షుడిని ఏం చేయమంటుండ్రు? ఓకే, అక్కడ మటు కొంచెం వర్క్ ఉంది ఆయనకు పాపం. ఏంది నెలకోసారి ఆధారపరిచి వాళ్ళ సాధక బాధకాలు వింటూ అందులో ఉన్నాడు వెయ్యో రెండు వేలు వడ్డీ రూపంలో తక్కువ వడ్డీ రూపంలో లేని వాళ్ళని చూస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ కొంచెం సేవ జరుగుతుంది. ఉన్న వాళ్ళు ఎవరు లేని వాళ్ళు ఎవరని ఆ అధ్యక్షుడు దృష్టి పెట్టి వాళ్ళకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళ ఇంటి పక్కలో ఇంటి ముందు పనుల ఎక్కడ చేసుకుంటూ కూడా పరిష్కారం ఉంది. అక్కడ న్యాయం జరుగుతుంది. రెండో స్టెప్ వచ్చేసరికి మండలాధ్యక్షుడు, మండలాధ్యక్షుడిని చేసినాము కానీ అతనికి ఏం బాధ్యతలు ఇచ్చినాం మనం? ఈ కూర్చుండి ఈ కుల అధ్యక్షులంతా ఆయన బాధ్యతలు ఇవ్వాలి కదా, నీ డ్యూటీకి ఇది, లేకపోతే నీ డ్యూటీ ఏంటిది? ఇట్లా అడిగి ఒక బైలా తయారు చేసుకుంటే మంచిగా ఉండే అనుకుంటున్నావా, చేసుకున్నావా లేదా? కొన్ని సంఘాలు చేసుకున్నాయి, కొన్ని సంఘాలు అయితే నాకు ఇప్పటికీ తెలియదు.
మీ ఆధ్వర్యంలో చేద్దాం.
అంటే మెల్లగా మెల్లగా చేస్తున్నారా చేస్తలేరా బాగుంటుంది.
బైలాస్ ఉండాలి ప్రతి
అది రెండు. ఇప్పుడు మూడవది ఏంటంటే మన జిల్లా కామారెడ్డి జిల్లా నియోజకవర్గ సంఘ అధ్యక్షులని ఎన్నుకున్నారు. వాళ్ళ డ్యూటీ ఏంటిది సార్, వాళ్ళు చేయవలసింది ఏంటి? ఈ ఏదైతే ఉన్నారో మనకు గ్యాప్ ఎక్కువైతుంది. జిల్లా అధ్యక్షుడికి మండల అధ్యక్షుడికి చాలా గ్యాప్ అవుతుంది. ఏదైతే ఇప్పుడు మనం ఓటింగ్ సిస్టంలో మండల అధ్యక్షుడు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ తర్వాత పార్లమెంట్ అట్లా ఉందో అదే విధంగా అని చెప్పి మనం కూడా కాన్స్టిట్యూషన్ అధ్యక్షుడిగా మనం ఎన్నుకోవడం జరుగుతుంది. ఆయనకు కూడా ఇప్పటికీ బాధ్యతలు ఇవ్వలే, బాధ్యతలు అంటే అయిందా అయిందా అంతే, ఆయన ఏం చేయాలా డ్యూటీ తెలియదు. కానీ మీరు కూర్చుండి ఇప్పుడు నేను కానీ నా స్నేహితులకి కానీ చేసి బాధ్యతలు ఆ బయట తయారు చేస్తే ఇక ముందు రాబోయే వాళ్ళు కూడా అరే ఈ విధంగా నేను చెయ్యాలి కాబట్టి అరువున్నా కాదా అని ప్రశ్నించుకుంటా. అరువుడైతే ముందుకు పోతా, అప్పుడు నచ్చింది కాదు అంటే ముందుకు రాదు. ఇది మీరు ఆలోచించి ఇప్పుడు బయట మండల లెవెల్లో బయట, నియోజకవర్గం లెవెల్ బయట, డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకి బయలా ఉన్నది. కానీ బయలా ఉన్నది ఇది ఏం బయలా, మూడేళ్ళకి ఒకసారి ఎలక్షను, ఎవరైనా వస్తే కాన్ఫరెన్స్ ఇవ్వడము, లేకపోతే ఈ ఎలక్షన్లలో ఏమన్నా పైసలు అటువంటి ఇస్తుంటే కొంచెం సంఘ డిపాజిట్ కొంచెం ఖర్చులకు ఆ విధంగా కొంచెం ప్రాపర్టీ తయారు చేసింది వాళ్ళు. ఒక యాభై కోట్ల దాకా ప్రాపర్టీ తయారు చేసింది జిల్లా వాళ్ళు. ఇప్పుడు మన ఏదైతే నియోజకవర్గం వచ్చింది వాళ్ళ దగ్గర ఏం లేదు, మండలి వాళ్ళ వచ్చింది వాళ్ళ దగ్గర ఏం లేదు. కులం అంటే ఈ ఊరికి ఒక సంఘం కొంచెం ఉన్నాయి, కులం లేకుండొచ్చు. ఇవి అది లేని వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ ఈ ఆర్గనైజేషన్ మెల్లగా మెల్లగా మనం ఏం చేద్దాం, మండలంలో డ్యూటీ ఏంటని అంటే ఒక మాట నేను చెప్పినా అనుకోండి, మీరు ఆలోచించి మీరు బాధ్యతల పైపోవచ్చు. నా ముఖ్య ఆలోచన ఏంటంటే మండలాధ్యక్షుడు ఏం చేయాలి అంటే ఆ మండలంలో పెన్షన్లు ఎందరికి వస్తున్నాయి, ఎందరికి వస్తలేవు, అలాగే ఎందరికి ఇండ్లు ఉన్నాయి, ఎందరికి ఇండ్లు లేవు.
చేసింది చేసింది.
ఆయన అటువంటి చిన్న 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 అంటే ఆయన లెవెల్ అయ్యే పనులు, ఆ మండల అధ్యక్షుడు లెవెల్ అయ్యే పనులు సేకరించి ఆయన లిస్ట్ తయారు చేసుకొని ఆయన వంద మంది లిస్ట్ వస్తే కనీసం ఆ న్యాయంలో పది మంది కానీ ఇంకా తొంభై మంది బాకీ ఉన్నారు, ఇంకా తొంభై మంది నెక్స్ట్ వచ్చిన ఆయన చేసవచ్చు, నెక్స్ట్ వచ్చిన ఆయన చేసవచ్చు.
మనకు ఎన్సీసీ తిరుపతి పంచరాలు
ఆ విధంగా అదే ఇల్లు లేని వాళ్ళు మూడేళ్ళకు ఒకసారి మారరు కదా, మారితే ఒక్కొక్కరు ఇద్దరే మారుతారు.
ఇవ్వలేదు. పదివేలు ఇస్తే రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఐదు వేలు వస్తున్నాయి కదా, అది మంచిది.
కాబట్టి పది మంది పది మంది అంటే మూడు బిడ్డలు అయిపోతారు. అదేవిధంగా నెక్స్ట్ మండలాధ్యక్షుడికి రాలి.
మొత్తం
మండలాధ్యక్షుడు వస్తే ఒక సపోజ్ ఒక ఎమ్మెల్యే అనుకున్నాం, ఆయన చేసిన పనులు ఏమున్నాయి, చేసేది ఏమున్నాయి అంటే ఎమ్మెల్యేతో ఏం పనులు కావాలి, మీ మండలాధ్యక్షుడు సమూహమై అయ్యాకి పని కావాలి మాకు, ఇది మాతో అవుతుంది, నువ్వు కొంచెం దీన్ని వదనెత్తుకుని చేపియు.
అయితే
ఆయన ఏం చేస్తాడు, అధికారులను సేకరిస్తాడా, రాజకీయవేత్తలను సేకరిస్తాడా, ఎట్లా సేకరిస్తాడు ఆయన? ఏదైతే సపోజ్ తిన ఉన్నాడు అనుకున్నాం, తిన కొడుకులు బిడ్డలు టాప్ టాప్ వన్లో ఉన్నారు, ఎక్కడ ఎడ్యుకేషన్లో కానీ ఎంప్లాయీస్లో కానీ రాజకీయంలో కానీ ఒక్కొక్కళ్ళు సీఎం దగ్గర, మన పిఎం దగ్గర, మోదీ దగ్గర మన పదకొండు మంది గ్రూప్లో ఒక వ్యక్తి ఉన్నాడు ఈయన కొడుకు, ఏది డిచ్పల్లి డాక్టర్ అశోక్ కొడుకు, పదకొండు మందిలో ఆయన ఒకడు.
వెరీ గుడ్.
ఎంత సెక్యూరిటీ ఉంది, ఎక్కడ ఉన్నారు మనోళ్ళు, పనులు చాలా ఇద్దాం కానీ సేకరిస్తారు, కానీ సేకరించాలి. చిన్న రిపోర్ట్ ఏంది, గరీబ్ గాడి నువ్వు బయోడేటా ఇవ్వాలని కాదు, మీకు ఒక బయోడేటా ఏంది, మా కొడుకులు ఈ స్థాయిలో ఉన్నారు, మా కొడుకులు ఈ స్థాయిలో రిపోర్ట్ ఇస్తే ఎప్పుడైనా వాడుకుంటే వాడుకుంటాం, వాడుకోకపోతే వాడుకోము కదా.
అంతే
చేస్తా అంటేనే సై, చెయ్యంటే సై. కనీసం బయోడేటా వస్తే ఎందరు ఏ స్థాయిలో ఉన్నారో తెలుస్తుంది, ఇక తెలుస్తారు.
గ్యాదర్
సపోజ్ దీని మస్తు చైతన్యం ఉంది, డబ్బు లేదు, ఎమ్మెల్యే పోటీ చేస్తా అంటున్నావు, ఏం చేద్దాం ఆలోచన వస్తుంది.
మనమందరం మీటింగ్ పెట్టి.
ఎంతెంతమంది కోటీశ్వరులు, ఎంతెంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కడుతుండ్రు, ఇదంతా ఏం చేద్దాం, సేకరి సేకరించాలి మనం. సేకరించాలంటే మనం వాళ్ళ బయోడేటా సేకరిస్తే మనం ముందుకు పోవచ్చు. అసలు మనం ఏం చేస్తున్నామని చిన్న దగ్గర చిన్న కొడుకు దగ్గర పోయి చెప్పాలి. నేను మా పల్లె అధ్యక్షుడికి పని చేస్తారు సార్, మండల అధ్యక్షుడికి పని చేస్తారు, నియోజకవర్గంలో ఈపీ చేస్తారు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఏం జరుగుతుంది, కానీ ఒక్క సుఖ పోస్ట్ లేదు అంటే సీఎం దగ్గర ఉన్నటువంటి వ్యక్తి నామినేటెడ్ పోస్టులు ఇప్పాలేడా? ఇక్కడే డిస్ప్లేలో ఆయన అసలు నామినేటెడ్ పోస్టులు ఎన్నో ఉంటాయి, కానీ మన ఐక్యం ఉన్నది ఇప్పటికీ, కానీ బహిర్గతం అవుతలేదు. కాబట్టి సేకరిద్దాం, సేకరించేసి పట్టి బయట వాళ్ళకి ఇల్లు లేదా నువ్వు బయట ఈ మీ ఇల్లుది.